Let's start new learning today. Most ఇంపార్టెంట్గా caste census in India రీసెంట్గా చాలాసార్లు న్యూస్లో వస్తుంది కుల గణన. దీని గురించి let's see in news what is all about. This is the government of India ఒక నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. యాజ్ పర్ that October 2020లో లడఖ్లో Caste Census మొదలవుతుంది. అండ్ బై మార్చ్ 2027కి all over India caste census మొదలవుతుంది. So this is all over India pan India ప్రోగ్రామ్గా స్టార్ట్ అవుతుంది. Caste Census అంటే అసలు ఏంటి? మనం పాపులేషన్ కౌంట్ ఏదైతే మనం Caste Census ఇప్పుడు చేస్తామో అప్పుడు ప్రతి ఒక్క ఇండివిజువల్ యొక్క క్యాస్ట్ డీటెయిల్స్ మనం తీసుకోవడం అనేది జరుగుతుంది, రికార్డ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారి ఫుల్ క్యాస్ట్ బేస్డ్ ఎన్యూమరేషన్ మనం చేస్తున్నాం. ఇంతకుముందు only SC and ST population మాత్రమే చేసేవాళ్ళము. ఇప్పుడు స్పెక్ట్రమ్ ఆఫ్ ఆల్ క్యాస్ట్ మనం చేయడం అనేది జరుగుతుంది. Very important. అయితే క్యాస్ట్ సర్వీస్, Caste Census మనకి డిఫరెన్సెస్ కూడా మనకు తెలియాలి. కొన్ని స్టేట్స్ మనం చూసినట్టయితే బీహార్ అండ్ కర్ణాటక స్టేట్స్ లాంటివి ఆల్రెడీ క్యాస్ట్ సర్వీస్ కండక్ట్ చేస్తాయి. ఇవి state initiatives, very important. And most states మనం చూస్తే యూనిఫామ్ మెథడాలజీ అనేది లేదు. సో ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క మెథడ్ ఫాలో అవుతుంది, యూనిఫామ్ మెథడాలజీ లేదు. అండ్ లెస్ సైంటిఫిక్ అంటే లెస్ సైంటిఫిక్ అంటే ఆబ్జెక్టివ్ అనేది దీనిలో లేదు. అది Caste Census చూసినట్టయితే అఫీషియల్ గా Caste Census ఇది ఒక national initiative, national process, central government manage చేస్తుంది, యూనిఫామ్ మెథడాలజీ ఉంటుంది and legally mandate by the constitution. Caste సర్వేకి legal mandate అనేది ఏమీ లేదు. ఆ స్టేట్స్ యొక్క ప్రయారిటీస్ లో భాగంగా వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇంతకు ముందు ఏవైతే మనం సెన్సెస్ చేసామో, ఇంతకుముందు పాపులేషన్ సెన్సెస్ అన్నీ ట్రెడిషనల్ పేపర్ బేస్డ్ మాత్రమే ఉండింది. Very important. అయితే ఇప్పుడు ట్రెడిషనల్ పేపర్ బేస్తో పాటు డిజిటల్ యాప్తో కూడా ఉంటుంది. So app plus paper based రెండింటిలో కూడా ఇప్పుడు వర్కౌట్ అవుతుంది. ఇంతకుముందు ఓన్లీ పేపర్ బేస్డ్ మాత్రమే ఉండింది. Now this is రెండు కూడా ఉండడం అనేది జరుగుతుంది. Then ఈ సెన్సస్ ఆఫ్ ఇండియా చూస్తే ఫస్ట్ మనకి ఫస్ట్ సెన్సెస్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1881లో స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. అప్పుడు బ్రిటిష్ రూల్ ఉండే. అప్పటి నుంచి ఎవ్రీ 10 ఇయర్స్ ఒకసారి మనం regular decennial census pattern establish చేస్తున్నాం. ఎవ్రీ 10 ఇయర్స్ ఒకసారి చేసుకుంటూ వస్తున్నాం. అయితే 2021 వచ్చినప్పుడు because of the COVID-19 వల్ల ఇది పోస్ట్పోన్ అవ్వడం అనేది జరిగింది. వెరీ ఇంపార్టెంట్, పోస్ట్పోన్ అవ్వడం అనేది జరిగింది. Then లీగల్ అండ్ కాన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్ చూస్తే, సెన్సెస్ మన స్టేట్ లిస్ట్ లో వస్తుందా, యూనియన్ లిస్ట్ లో వస్తుందా, కంకరెంట్ లిస్ట్ లో వస్తుందా అంటే యూనియన్ లిస్ట్ లో వస్తుంది. Very important. As per article 246 ప్రకారం యూనియన్ ఎంట్రీ లిస్ట్ 9లో దీన్ని మెన్షన్ చేశారు కాబట్టి ఇది యూనియన్ లిస్ట్ లో ఉండడం అనేది జరుగుతుంది. దీని లీగల్ ఫ్రేమ్వర్క్ మనం చూస్తే ఆబ్వియస్ గా మనకి ఒక యాక్ట్ ఉంది, Census Act 1948 and Census Rules 1990. ఇవి రెండు కూడా స్టాట్యూటరీ బ్యాకింగ్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఏదైతే మనం అంటున్నామో క్యాస్ట్ సెన్సెస్ కి స్టాట్యూటరీ బ్యాకింగ్ ఉంటుంది అంటే యా రైట్, స్టాట్యూటరీ బ్యాకింగ్ అనేది ఉంటుంది. Then administrative authority చూస్తే Registrar General and Census Commissioner ఉంటారు. He is the head. దీని ప్రధాన బాధ్యత మొత్తం ఇతనే వహిస్తారు. Very very important. ఎవరు ఆ పోస్ట్ అంటే Registrar General and Census Commissioner, very important. ఆ Registrar General and Census Commissioner కి క్యాస్ట్ రిలేటెడ్ క్వశ్చన్స్ యాడ్ చేసే పవర్ ఉంటుంది. మనం Caste Census చేసేటప్పుడు అతను యాడ్ చేసిన క్వశ్చన్స్ ని అందరూ తీసుకుంటారు. That is very important. Without any amendment to Census Act తనకి డైరెక్ట్ గా యాడ్ చేసే పవర్ అనేది ఉంటుంది. Very important. అయితే why do we need the caste census? See, backward commission ఏదైతే ఉంటుందో ఆ బ్యాక్వర్డ్ క్యాస్ట్ యొక్క డేటాని తీసుకోవాలి అంటే మనకి ఈ Caste Census అవసరము. This is as per article 340. 340 ఏం చెప్తుంది? ఇట్లా బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ ని కాన్స్టిట్యూట్ చేయడానికి ఏదో ఒక అవకాశం ఇస్తుంది. దానికోసం క్యాస్ట్ డేటా అవసరం. అండ్ పాలసీ మేకింగ్ కూడా గవర్నమెంట్ స్కీమ్స్ లో అక్యురేట్ టార్గెటింగ్ చేయవచ్చు విత్ the caste census తో. Caste Census తో మనకేంటి అక్యురేట్ టార్గెటింగ్ చేయవచ్చు. అండ్ రిజర్వేషన్స్ తో మనం చూసినట్టయితే గిన OBC people because of their huge population మాకు ఇంజస్టిస్ వస్తుంది అని లైక్ లాట్స్ ఆఫ్ పీపుల్ యొక్క డిమాండ్స్ ఉంది. సుప్రీంకోర్టు దాన్ని వ్యాలిడ్ క్రైటీరియాగా కన్సిడర్ చేసింది. అది కూడా one of the reason caste census వైపు వెళ్ళడం కోసము. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఓబీసీ దీనిలో కూడా అందరూ కూడా ఈక్వల్ బ్యాక్వర్డ్ లేరు. Not all are equally backward. Very important. Justice Rohini Commission found for this. Justice Rohini Commission 2017లో ఎందుకు ఫామ్ అయిందంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ ఏదైతే ఓబీసీ కమ్యూనిటీలో ఉన్నారో అందరూ ఈక్వల్ బ్యాక్వర్డ్ లేరు. ఆ దాన్ని ఐడెంటిఫై చేయడం కోసమే ఇది ఫామ్ అయ్యడం జరిగింది. అంటే రిలయబుల్ నేషనల్ డేటాబేస్ కూడా దీనివల్ల ఫామ్ అవుతుంది. సో స్టేట్ సర్వేస్ వల్ల లైక్ ఆ డేటా ఏదైతే ఉంటుందో అది డూప్లికేషన్ కానీ కాన్ఫ్లిక్ట్ కానీ వస్తుంది. అదే మనకి నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ చేయడం వల్ల Census యూనిఫార్మిటీ అనేది ఉంటుంది. ఆ రిలయబుల్ డేటాబేస్ అనేది డెవలప్ అవడం అనేది జరుగుతుంది. Very important. Then most ఇంపార్టెంట్గా Caste Census వల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. What are the problems with the caste census? మనకి డేటా అక్యూరసీలో ఇష్యూస్ ఉంటుంది. సెల్ఫ్ రిపోర్టింగ్ వల్ల, మామూలు ఎవరైతే వాళ్ళు రిపోర్ట్ చేస్తున్నారో సెల్ఫ్ రిపోర్టింగ్ వల్ల కొన్ని మిస్టేక్స్ వస్తాయి. లేకపోతే క్యాస్ట్ స్పెల్లింగ్స్ మిస్టేక్స్ కావచ్చు, డూప్లికేట్ ఎంట్రీస్ కావచ్చు. డూప్లికేట్ ఎంట్రీస్ అంటే 2 to more times entry ఉండే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము సోషియో ఎకనామిక్ Caste Census 2011 ప్రకారం చూస్తే లాట్స్ ఆఫ్ అన్యూజువల్ పార్ట్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఆ సర్వేలో క్వశ్చనర్లో చూస్తే చాలా అసలు క్వశ్చన్స్ మనం అడగలేదన్నమాట. ఇది కూడా డేటా ఇన్అక్యూరసీ ఇవ్వడం, డేటా అక్యూరసీ ఇవ్వడానికి అడ్డుగా మారిపోయే అవకాశం ఉంటుంది. Then will see classification issues. Classification issues మనం చూసినట్టయితే గిన ఒక క్యాస్ట్ ఒక రాష్ట్రంలో ఓబీసీ అయి ఉండొచ్చు, మరొక రాష్ట్రంలో అది ఉండకపోవచ్చు. సో యూనిఫార్మిటీ అనేది లేదు. Lack of uniformity is the biggest problem in identifying the caste census. అదే పొలిటికల్ సెన్సిటివిటీ, మనకి క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ ఏదైతే జరుగుతుందో దానివల్ల కొన్ని గ్రూపులు వాళ్ళు ప్రొటెస్ట్ చేయొచ్చు, రిజర్వేషన్ల కోసం అన్రెస్ట్ క్రియేట్ చేయవచ్చు. For example Gujars in Rajasthan, Gujars in Rajasthan వాళ్ళు రిజర్వేషన్ కోసము లాట్స్ ఆఫ్ పొలిటికల్ పొలిటిసైజేషన్ చేసి లాట్స్ ఆఫ్ మనకి ఈ ప్రాపగాండాస్ ఇవన్నీ చేయడం అనేది అక్కడ జరుగుతుంది అనమాట. Then identity politics కూడా అవ్వచ్చు. Caste based mobilization of people ఒక ప్రమాదంగా మారిపోయే అవకాశం ఉంటుంది. Then privacy concerns, mobile app ద్వారా రూరల్ ఏరియాస్లో మన క్యాస్ట్ డేటా కలెక్షన్ చేస్తారు కాబట్టి ప్రైవసీ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీనికి వే ఫార్వర్డ్ ఏంటంటే ఆబ్వియస్గా Caste Census అనేది అవసరము, బట్ అది కన్సల్టేటివ్ ప్రాసెస్లో ఉండాలి. అంటే అకాడమీషియన్స్ ప్లస్ పబ్లిక్ ఫీడ్బ్యాక్ రెండింటిని యూజ్ చేసుకొని గవర్నమెంట్ ఒక లిస్ట్ డిజైన్ చేసి దానికి అనుగుణంగా క్వశ్చన్ బిల్డ్ చేస్తూ వెళ్ళాలి. So it should be the consultative process, very important. And standard caste directory ఉండాలి. స్టేట్ వైజ్ క్యాడర్ లిస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని డ్రాఫ్ట్ చేసి పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. సో స్టాండర్డ్ క్యాస్ట్ డైరెక్టరీని ఎట్లా బిల్డ్ చేయాలంటే state wise caste list build చేసి డ్రాఫ్ట్ చేసి దాని ఫీడ్బ్యాక్ అనేది పబ్లిక్ నుంచి తీసుకోవడం అనేది జరగాలి. Then training and technology, ఎన్యూమరేటర్స్కి proper training ఇవ్వాలి. ఎవరైతే ఈ ఎన్యూమరేషన్ చేస్తారంటే, ఎవరైతే ఈ కులగణన చేస్తారో వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఉండాలి, వెరీ ఇంపార్టెంట్. Then ఈ డేటా డూప్లికేషన్ అవాయిడ్ చేయడానికి బిగ్ డేటా టూల్స్ కూడా వాడాలి. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ని కూడా చాలా వరకు వాడాల్సి వస్తుంది అంటున్నాడు అనమాట. Then బ్యాక్గ్రౌండ్ చూస్తే మనకి ఈ బ్రిటిష్ క్యాస్ట్ డేటా 1881 నుంచి 1941 వరకు జరిగింది. అండ్ 1931లో లాస్ట్ ఫుల్ క్యాస్ట్ ఎన్యూమరేషన్ జరిగింది. Very important. Last full caste enumeration జరిగింది అంటే క్యాస్ట్ డీటెయిల్స్ మొత్తం 1931లో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పోస్ట్ 1951 నుంచి ఓన్లీ ఎస్సీ ఎస్టీ డేటా మాత్రమే తీసుకుంటున్నాం. అండ్ 2011లో క్యాస్ట్ ఇన్ఫో కలెక్ట్ చేశారు, కానీ ఆ డేటా అనేది రిలీజ్ కాలేదు. Very important. Then will go to the conclusion. To conclude, caste census అనేది ఏదైతే ఉంటుందో అది వెరీ సెన్సిటివ్ బట్ ఒక నెసెసరీ స్టెప్. మనం దీన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయడం వల్ల పాలసీ మేకింగ్లో, రిజర్వేషన్స్లో, సోషల్ జస్టిస్ ఏరియాలో ఒక క్లారిటీ అండ్ ఫెయిర్నెస్ అనేది బిల్డ్ అవుతుంది. పాలసీ మేకింగ్ కావచ్చు, రిజర్వేషన్ కావచ్చు, సోషల్ జస్టిస్లో ఒక ఫెయిర్నెస్ని బిల్డ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది కరెక్ట్గా చేస్తే డిసడ్వాంటేజ్ కమ్యూనిటీస్కి ఒక ప్రాపర్ రిప్రజెంటేషన్ ఇచ్చి మనం వారికి సపోర్ట్ అందించవచ్చు. This is regarding the caste census, very important అండి. లెట్